నమస్తే, T nine news కి స్వాగతం. అమరావతి మహిళా రైతులు విజయవాడ కనకదుర్గమ్మకు మొక్కులు చెల్లించుకుంటున్నారు. తెల్లవారుజామున తుళ్లూరు నుండి పాదయాత్రగా బయలుదేరి విజయవాడ ఆలయానికి చేరుకున్నారు. అమరావతి రాజధానిగా ఉండాలని జగన్మాతకు గతంలో మొక్కుకున్నామని రైతు కుటుంబాలు తెలిపాయి. ప్రస్తుతం రాజధాని పనులు ప్రారంభం కావడంతో అమ్మవారికి పొంగళ్లు, సారె సమర్పించి మొక్కులు తీర్చుకుంటున్నామని చెప్పాయి.
దమనకాండకు దిగింది. ఏ ప్రదేశంలో అయితే దమనకాండ చేశారో ఆ ప్రదేశం నుంచి అందరూ మళ్ళీ మాకు ఈ యొక్క అభివృద్ధిని, సుఖ సంతోషాలు ఇచ్చే ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు ఐదు కోట్ల ఆంధ్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఐదు కోట్ల ఆంధ్రులు కూడా అభివృద్ధి చెందాలని, అన్ని విషయాల్లో ఇప్పటి వరకు పడ్డ బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారికి చీర సారితో కాలినడకన దుర్గమ్మ తల్లి దగ్గరికి అమరావతి రైతులు తుళ్ళూరు నుండి బయలుదేరి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
అమ్మా మీ దగ్గర ఉండండి ఒక్క నిమిషం.
జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. ఒకప్పుడు ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారు కాలినడకన అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి కాలినడకన వెళ్తుంటే అమానుషంగా అమానుషంగా అమరావతి రైతులు మహిళల మీద దమనకాండకు దిగింది. ఏ ప్రదేశంలో అయితే దమనకాండ చేశారో ఆ ప్రదేశం నుంచి అందరూ మళ్ళీ మాకు ఈ యొక్క అభివృద్ధిని, సుఖ సంతోషాలు ఇచ్చే ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు ఐదు కోట్ల ఆంధ్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఐదు కోట్ల ఆంధ్రులు కూడా అభివృద్ధి చెందాలని, అన్ని విషయాల్లో ఇప్పటి వరకు పడ్డ బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారికి చీర సారితో కాలినడకన దుర్గమ్మ తల్లి దగ్గరికి అమరావతి రైతులు తుళ్ళూరు నుండి బయలుదేరి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని.
అమ్మా మీ దగ్గర ఉండండి ఒక్క నిమిషం.
జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. ఒకప్పుడు ఐదు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వారు కాలినడకన అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడానికి కాలినడకన వెళ్తుంటే అమానుషంగా అమానుషంగా అమరావతి రైతులు మహిళల మీద దమనకాండకు దిగింది. ఏ ప్రదేశంలో అయితే దమనకాండ చేశారో ఆ ప్రదేశం నుంచి అందరూ మళ్ళీ మాకు ఈ యొక్క అభివృద్ధిని, సుఖ సంతోషాలు ఇచ్చే ప్రభుత్వాన్ని ఇచ్చినందుకు ఐదు కోట్ల ఆంధ్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఐదు కోట్ల ఆంధ్రులు కూడా అభివృద్ధి చెందాలని, అన్ని విషయాల్లో ఇప్పటి వరకు పడ్డ బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలగాలని అమ్మవారిని వేడుకుంటూ, అమ్మవారికి చీర సారితో కాలినడకన దుర్గమ్మ తల్లి దగ్గరికి అమరావతి రైతులు తుళ్ళూరు నుండి బయలుదేరి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళడం.